ఏ నామాలని జపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనం ప్రతినిత్యం కూడా ఆ భగవంతుని పూజిస్తూ ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటాము. ఏ భగవంతుని నామస్మరణ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం శ్రీరామ అని జపిస్తే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం వరిస్తుంది. కృష్ణ కృష్ణ అని జపిస్తే మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. జగన్నాథ అని స్మరిస్తే మీకున్నటువంటి అన్ని భయాలు కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. కేశవ అని స్మరిస్తే మీకున్నటువంటి కళ్ల వ్యాధులు ఏమున్నా కూడా అవి తగ్గిపోతాయి. దామోదరుణ్ణి జపిస్తే బంధువుల నుండి విముక్తి కలుగుతుంది. ఓం నమో నారాయణ అని స్మరిస్తే మీకున్నటువంటి అన్ని సకల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మాధవ అని స్మరిస్తే మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. అచ్యుత అని స్మరిస్తే మనం తీసుకున్న ఆహారమే మనకి ఔషధంలా పనిచేస్తుంది. నారసింహ అనే స్మరిస్తే సకల భయాల నుండి విముక్తి కలుగుతుంది. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే విజయం అవుతుంది. జగన్నాథ అని స్మరిస్తే మీ మనసులో ఉన్నటువంటి భయాలు అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. శివ శివ అని స్మరిస్తే సకలము దరి చేరుతుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. శ్రీ లక్ష్మీ నారాయణలను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.